కూనూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పల్లెపాటి రజిత జయపాల్ రెడ్డికి అవకాశం. ప్రజల మద్దతుతో గెలుపు కోసం విజ్ఞప్తి. జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం కూనూరు గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పల్లెపాటి రజిత జయపాల్ రెడ్డికి అవకాశం లభించింది. తమకు అమూల్యమైన ఓటు ప్రజలు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. గత ఎన్నో ఏళ్లుగా రాని అవకాశం ఈసారి జనరల్ మహిళ కోటాలో రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. ఈ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినట్లు తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సర్పంచ్గా గెలిచిన అభ్యర్థి వెనుక నిలిచి తమ వంతు సహకారంతో గ్రామాభివృద్ధికి కృషి చేసినట్లు గుర్తు చేశారు. ఇప్పుడు మరోసారి ప్రజలు తనకు అవకాశం ఇస్తే గ్రామంలో మిగిలి ఉన్న సమస్యల పరిష్కారంతో పాటు అభివృద్ధి పనులను పూర్తి చేయడానికి అంకిత భావంతో పనిచేస్తానని హామీ ఇచ్చారు.
కూనూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. నాకు ఫస్ట్ టైము అవకాశము రిజర్వేషన్లో జనరల్ మహిళ వచ్చింది. ఇప్పటి వరకు మా గ్రామంలో అన్ని ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. ఆ సభ్యులను కూడా మేము ముందుండి గెలిపించడం జరిగింది. వారు ఉన్నప్పుడు కూడా గ్రామాభివృద్ధి చాలా వరకు జరిగింది. ఇప్పటికీ ఇంకా కొంత చేసే పనులు కూడా ఉన్నవి. అప్పుడు మేము వెనుకుండి నడిపించిన అభ్యర్థులతోటే మేము ముందుకు పోయి అభివృద్ధి చేసినామంటే, ఈసారి మాకు సొంతంగా అవకాశం వచ్చింది కాబట్టి మేము డ్రైనేజీ విషయం కానీ, ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా కానీ, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇప్పించే విషయంలో కానీ, గుడి బడి ప్రతి ఒక్క విషయంలో ముందుండి, తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుండి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి కానీ ఫండ్స్ తేవడానికి మేము చాలా వరకు అందరిని ఒప్పించి కొట్లాడి చాలా ఫండ్స్ తెచ్చి మా గ్రామ అభివృద్ధికి మేము చాలా సహకరించుతామని కోరుచున్నాము. ఈ అవకాశం మాకు గ్రామ ప్రజలు, యూత్, పెద్దలు, చిన్నలు అందరూ మమ్మల్ని దీవించి మాకు ఓటేసి గెలిపిస్తే సదా మీ సేవలో. మాకు ఇద్దరు అమ్మాయిలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మాకు ఇప్పుడు ఎలాంటి ఒక అవకాశం వచ్చింది. మాకు వేరే పని ఏమి లేదు. గ్రామ అభివృద్ధి కోసము మా ప్రాణం ఉన్నంత వరకు శాయశక్తుల పోరాడి గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. అందుకోసమే మీరందరూ సహకరించి మాకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.